పోయా వాన వచ్చేది కనిపిలే నీకు? అప్పుడు కోస్తున్నా చెట్ల.
వర్షం వస్తుంది, వర్షానికి కిందకి దిగి ఉన్నాయి,
అప్పుడు కోసినా కానీ అది కరుసుకోబద్దు. లిటరా నీకు ఒక మందలు చెప్తా,
అందుకని కోసేసా కిందకి. ఏంది
నేను ఒక మాట చెప్తా, చేస్తావా? చిన్న చిన్న
ఏం మాట చెప్పు, చిన్నదే ఏంది?
చికెన్ తెస్తా. చలి చలిగా ఉంది, వేడి వేడిగా వండుకొని తిన్నా. ఏం
హాయ్ ఫ్రెండ్స్, ఒక పక్క వర్షం వచ్చి ఉనికిపోతుంటే చికెన్ కావాలంటే ఇప్పుడు ఈ చలికి చెట్లు ఈ
గోడకాయతో వేసుకొని రెండు కిలోమీటర్ల పెద్ద దూరం కూడా కాదు ఫ్రెండ్స్, గోడకాయతో వేసుకొని పోయి తీసుకురమ్మంటే వర్షానికి నేను ఏడబోయేది అని అంటున్నాడు. గోడకాయతో వేసుకుంటే చలి పుట్టద్దు, వెచ్చగా ఉంటుంది. పోయి తొందరగా తొందరగా వచ్చేసి.
అల్లము, చికెన్ మసాలా, గరం మసాలా, ఇది నాలుగు టమాటాలు,
తెల్లగడ్డలు,
రెండు ఎర్రగడ్డలు, రెండు ఉల్లిపాయ,
కల్లుప్పు, మిరియాలు, ధనియాలు, సరిపోతుందా? ధనియాలు ఏగిపోయినాయి. చికెను, పసుపు, ఉడికే లోపల మసాలా దంచి పెట్టుకున్నాం. ఇది ఎండు కొబ్బరి, అల్లం నీట్గా కడుక్కొచ్చేసాను. బండ వర్షాన్ని దడిచిపోయింది ఇది కూడాను. ఒకసారి తిప్పి వదిలేస్తాం.
ధనియాలు బాగా దంచాల, మెత్తంగా వచ్చిందాక. అల్లం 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 అల్లం, తెల్లగడ్డలు, ఉడకబెట్టిన చికెను, మసాలా, దంచి పెట్టుకున్న మసాలా ఇప్పుడు దాంట్లో వేద్దాం. చికెన్, అల్లము, తెల్లగడ్డ, ధనియాలు, మిరియాలు ఇవన్నీ దోరగా వేయించి తెల్లగడ్డ తెల్లగడ్డ అల్లము పక్కన పెట్టుకొని ధనియాలు, మిరియాలు, కొంచెం కొబ్బరి అవన్నీ పొడిగొట్టి పక్కన పెట్టుకొని ఇప్పుడు వేసాను. తర్వాత కారం రుచికి సరిపడా, మన కారం తగ్గట్టు మనం ఎంత తింటామో కారం అంత వేసుకోవాలా. గాలి అయితే బాగుంది. ఇప్పుడు ఎన్ని వేసేసిన తర్వాత తిప్పుకున్న తర్వాత మనం ఉప్పేసి ఉడకబెట్టాను కదా, ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని ఉప్పు ఎక్కువ అయితే కొంచెం వాటర్ వేసుకొని, ఉప్పు తక్కువ అయితే ఒక ఒక కల్లుప్పు వేసుకోవాలా. మాకైతే ఉప్పు సరిపోయింది.
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, బాగుంది.
సాయంత్రం ఆరు గంటలకి ఇంటికి వస్తాను నేను. ఆ టైంలో మీకు వీడియోలు పెట్టడం జరుగుతుంది. ఇంకొక ఇరవై రోజులు ఇదే విధంగా పనికి వెళ్ళాల్సి వస్తుంది. నేను ఇరవై రోజులు కంటిన్యూగా వీడియో ఆపకుండా నైట్ వచ్చి వీడియో పెడుతుంటాను, చూసి ఆదరించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చికెన్ అయితే ఉడికిపోయింది, చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. దించేస్తున్నా.
ఏంది ఇంత పెద్ద దెబ్బలు పెట్టావు?
అన్నం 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 వండేదానికి ఇది. బియ్యం కడిగి పొయ్యి మీద
అదే చిన్న దెబ్బ పెడితే.
సరిపోద్ది అన్నం అది. చికెన్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.